హేమారెడ్డి మల్లమ్మ బిడ్డలు లేకపోతే ఒక రెడ్డి గారు వెళ్లి మొక్కుకున్నాడు మల్లికార్జునుడిని ప్రార్థించాడు ఇంత ఐశ్వర్యం ఉంది నాకు బిడ్డలు లేరని పరమశివుడు కల్లో కనపడి చెప్పాడు శాశ్వతమైన కీర్తినివ్వగలిగినది నా దేవాలయంతో సంబంధం ఉండేది నా అంశలో ఉన్న బిడ్డ జన్మిస్తోంది నీకని ఆడపిల్ల పుట్టింది మల్లమ్మ అని పేరు పెట్టారు ఆ పిల్ల ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంటి ఐశ్వర్యం అందుకునేది ఆయన ఒక రెడ్డి గారికి ఇచ్చి పెళ్లి చేశారు కానీ ఆ ఇంట్లో అత్తగారు ఆడబుడుచు ఇద్దరికి ఏ అంటే ద్వేషం ఎందుకంటే ఊరంతా చెప్పు ఈవిడడుగుబెట్టే ఈశ్వర్యం ఎక్కువైంది వీళ్ళకని వాళ్ళు ఎలాగైనా ఈమె పట్ల భర్తకి వైముఖ్యం కలిగేటట్టు చెయ్యాలని ఒక రోజున పిలిచి నేను ఏం చెప్పినా చేస్తావా అని అడిగింది అత్తగారు ఆమె అత్తగారి మాటని అవదల దాల్చేది చేస్తానంది పాలెకాపుని మాన్పించాను ఆవుల్ని తోలుకుని అరణ్యంలోకి వెళ్ళి తీసుకురాను ఆమె పరమశివ భక్తి తత్పరూరాలు పుట్టుక నుంచి ఎప్పుడూ శివనామని చెప్తుండేది నాలుక మీద శివుడు ఉండగా నాకు భయం ఏమిటి అత్తయ్య గారు మీ ఆజ్ఞ అలాగే తీసుకెళ్తానని ఆవుల్ని తీసుకుని వెళ్ళేది ఆవులు మేస్తున్నాయి ఇవి శివనామ చెప్పుకుంటూ కూర్చుంది ఏకాంత ప్రదేశం పరమేశ్వరుడు సిద్ధుడి రూపంలో వచ్చి కూర్చున్నాడు ఆమె సిద్ధుడి రూపంలో వచ్చిన పరమశివుని పాదముల ముందు కూర్చుని ఆయన్ని పూజ చేస్తూ ఆయన నామములు చెప్తూ కూర్చుంది నేను మల్లికార్జునుడు నీ కోసం ఇలా వచ్చానని చెప్పాడు ఎంత అదృష్ట నిజంగా తల్లిది ఇంటికి వచ్చి భార్య ఏదని అడిగాడు భర్త ఏం చెప్పమంటావురా అప్రతిష్ట తనంత తాను కావాలని ఆవుల్ని తీసుకుని అడిగికెడుతోంది ఆవుల్ని కాయడానికి పాలేరు లేక కాదు మీ భార్యకి పరపురుష సాంగత్యం అలవాటైంది ఎవరు అడగరని అడివికి ఎడుతోంది అన్నారు ఆయనకి కోపం వచ్చి కత్తి పట్టుకుని వెళ్ళాడు చూరులోంచి తీసి వెళ్లేటప్పటికి సిద్ధుడి పక్కన కూర్చుని ఆమె శివనామాలు చెప్తూ రమించిపోతోంది ఈ పురుషుడేనమాట నా భార్యని వలలో వేసుకున్న వాడిని కత్తి తీసి ఆ సిద్ధుడి యొక్క తల నరికాడు ఆయన ఎవరేం చేయగలరు ఆ కత్తి రెండు ముక్కలైపోయింది ఆ సిద్ధుడు అంతర్ధానం అయిపోయాడు వెంటనే ఎంత పని చేశావా ఆయన మల్లికార్జునుడు ఆయన్ని నువ్వు చంపగలవా ఇప్పటికైనా అపరాధం ఒప్పుకొమ్మంది భార్య నువ్వు ధూర్తతనంతో ఉన్నదే కాకుండా నాకు నీతులు చెప్తున్నావా నిన్ను చంపేస్తానని కత్తి తీసి మళ్ళీ ఆమెను నరకపోయాడు నరకపోతే ఆ కత్తి కూడా రెండు మొక్కలైపోయాయి అయిపోతే అప్పుడు తెలుసుకున్నాడు అరే రే వచ్చినవాడు మల్లికార్జునుడు అని చెప్పింది నా భార్య యొక్క మంచితనాన్ని నేను తెలుసుకోలేకపోయాను ఎంత శివభక్తి తత్పరురాలు ఈమెడు వేళ ఐశ్వర్యం పెరిగిపోయిందని ఎంతో ప్రార్థించాడు నాది తప్పైపోయింది ఇంటికి రమ్మని నాకు ఇక సంసారము మీద అనురక్తి లేదు నా మనసు శివుని ఎందు అయిపోయింది ఇక నాకు శివుడే సర్వస్వం నాకొక్క కోరిక తీర్చు భర్తవి కనుక ఈ ఆవులు ఇవి తోలుకుని శ్రీశైలం వెళ్ళిపోతాను వెళ్ళిపోయి ఆవుల అక్కడ మేపుకుని నేను రోజు ఆ పాలతో మల్లికార్జునుడికి అభిషేకం చేసుకుంటానని ఆవుల్ని తీసుకెళ్లి ఆవులతో ఒక గోశాల నిర్మించి మల్లికార్జున లింగానికి పూజ చేస్తూ శివనామం చెప్తూ శివతత్వాలు పాడు వీరశైవ సంప్రదాయంలోకి ప్రవేశించి తుట్ట తుదన ఆమె మల్లికార్జున లింగంలోకి ఐక్యమైపోయింది ఆ హేమారెడ్డి మల్లమాంబ గారి యొక్క విగ్రహం మీకు ఇప్పటికీ శ్రీశైలం యొక్క మల్లికార్జున దేవాలయంలో కనపడుతుంది